జేసీఎన్ఎం షేమ్ కిషోర్ అజ్ఞానపు భక్తుల్లారా, ఈ వీడియో మీకోసమే. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. ఇది వాక్యానుసారమైన స్వస్థతనేనా? ఇది వాక్యానుసారమైన బోధనేనా? దేవునికి మహిమ తెచ్చే బోధనేనా? పరాయి స్త్రీని ఈ రీతిగా టచ్ చేస్తూ ఉంటుంటే, తాకుతూ ఉంటుంటుంటే ఒక అన్యుడు చూస్తే దేవుణ్ణి మహిమపరుస్తాడా? దేవుని యొద్దకొస్తాడా? రోగమును పక్కకు పెట్టు, స్వస్థతను పక్కకు పెట్టు, దేవుని చెంతకు వచ్చే ఒక అవిశ్వాసి, ఒక అన్యుడు మందిరానికి రాగలుగుతాడా? ఇదే స్టేజ్ మీద నీ భార్యనో, నీ చెల్లియో, నీ తల్లియో ఆ విధంగా స్వస్థత చేయాలి అని చెప్పేసి షేమ్ కిషోర్ బ్రదర్కి నువ్వు ఇవ్వగలవా? నీ భార్యని, నీ తల్లిని, నీ చెల్లిని? ఒక్కసారి ఆలోచించు. షేమ్ కిషోర్ గారిని ఒక్క మాట అంటే ఎన్నో రకరకాల కామెంట్స్ పెడుతూ మీరు మతోన్మాదులని ముద్ర వేస్తూ ఉంటారు. షేమ్ కిషోర్ చేసే ఇలాంటి పిచ్చి చేష్టల వల్ల దేవునికి మహిమ వస్తుందా? అజ్ఞాన భక్తులారా, ఒక్కసారి ఆలోచించండి. దేవుని నామాన్ని దూషింపబడుతుంది, దేవుని పేరు పాడవుతున్నా గాని మీరు పట్టించుకోరు. గాని మీ యొక్క అజ్ఞాన భక్తులారా, మీ యొక్క షేమ్ కిషోర్ గారిని ఒక్క మాట అంటే మీరు పడరు. ఇదేనా పౌలు తిమోతికి రాస్తూ అంటున్నాడు, నీ బోధను గూర్చియు నిన్ను గూర్చియు జాగ్రత్త పడుము అని చెప్పేసి తిమోతికి పౌలు సెలవిచ్చిండు. మరి ఈ రీతిగా ఏ విధంగా ఉంది అజ్ఞాన భక్తులారా? దీన్ని బట్టి చూస్తే దేవుడు ముట్టుకోకుండా స్వస్థపరచడా? ఏంటి పిచ్చి చేష్టలు? దేవుడికి అల్లరికి కర్త కాదు, సమాధానానికి కర్త. చూడండి, ఇన్ని అద్భుతాలు, అద్భుతాలు, అద్భుతాలు అని చెప్పేసి పరిగెత్తుతున్నారు. ఒక్కసారి మీ మనోనేత్రంలో వెలిగించుకోండి. అద్భుతాలు పొందిన వీళ్ళు సాక్ష్యం ఇచ్చేది తెలుసా? షేమ్ కిషోర్ బ్రదర్కి వందనాలు, దేవుడికి వందనాలు. అంటే షేమ్ కిషోర్ గారిని, దేవుణ్ణి సమానంగా చూస్తున్నారు. చూడండి వీరి యొక్క మాటల్ని.
ఇప్పుడు ఏ నొప్పి లేదు నాకు. వెంటనే నాకు స్వస్థత జరిగింది. దేవునికి వందనాలు. షేమ్ కిషోర్ పాస్టర్ గారికి వందనాలు. దేవునికి వందనాలు. షేమ్ కిషోర్ పాస్టర్ గారికి వందనాలు. దేవునికి వందనాలు. షేమ్ కిషోర్ పాస్టర్ గారికి వందనాలు.
విన్నారు గదా, షేమ్ కిషోర్ అజ్ఞానపు భజన భక్తుల్లారా, దేవునికి వందనాలు, షేమ్ కిషోర్ బ్రదర్కి వందనాలు అని చెప్పడము ఎంతటి బాధాకరము. సమానముగా ఆమె యొక్క సేవకుని కొనియాడుతున్నది ఆ యొక్క తల్లి. మీరు మనుష్యులకు దాసులా, దేవునికి దాసులా? ఒక్కసారి ఆలోచించండి. మీ మనోనేత్రములు ఇంకా వెలిగింపబడకుండుంటే ఉపవాస ప్రార్థన చేయండి, కన్నీళ్ల ప్రార్థన చేయండి. ఎంతకాలం ఇలా మోసపోతారు? అదే స్టేజ్ మీద అలా చేస్తుంటుంటే ఒక అన్యుడు చూసి ఏ విధంగా దేవుణ్ణి అంగీకరించగలడు? ఆలోచించండి.